అందరికీ శుభోదయం. సోమవారం మేమైతే ఈరోజు టెంపుల్కి వెళ్తున్నాం. జగిత్యాల జిల్లా మల్లాపూర్ మండల్ మల్లాపూర్ మండలంలోని శ్రీ కనక సోమేశ్వర ఆలయానికి అయితే వెళ్తున్నాం. శ్రావణ మాసం వచ్చిందంటే సంవత్సరంలో నాలుగు వారాలు ఐదు వారాలు ఉంటాయి. ఐదు వారాలు ఇది ఫోర్త్ వారం సోమవారం. మేమైతే ఫ్యామిలీతోని శ్రీ కనక సోమేశ్వర ఆలయానికి అయితే వెళ్తున్నాం. రండి, మీరు కూడా రండి, చూడండి. ఈ వీడియోనైతే స్కిప్ చేయకండి, లాస్ట్ వరకు చూడండి. ఇటువంటి ప్రాముఖ్యమైన దేవుణ్ణి మీరు కూడా ఈరోజు చూడాలి. ఓకే ఫ్రెండ్స్, వెళ్దాం మరియా. వచ్చేసాం వచ్చేసాం. ఇది చూడండి శ్రీ కనక సోమేశ్వర ద్వారము. ఇక్కడ నుంచి వెళ్ళాలి మీదికి. ఇటు సైడ్ ఖానాపూరు, ఇటు సైడు అటు సైడు మల్లాపూర్, జగిత్యాల. ఈ రెండింటి మధ్య నుంచి ఇట్లా మీదికి వెళ్ళాలి. వెళ్దామా ఫ్రెండ్స్, రండి. మీదికి ఏముందని చూపిస్తాం మీ అందరికి. శ్రీ కనక సోమేశ్వర ఆలయానికి అయితే వచ్చేసాము. ఇది రెండో గేటు. ఇక్కడ ఇక్కడ నుంచి చాలు చేయాలి ఫ్రెండ్స్. వచ్చేసాము శ్రీ కనక సోమేశ్వర ఆలయం. ఇది గుట్ట కింద ఇక్కడ రెండో ద్వారం నుంచి పైకి వెళ్ళాలి. చూడండి,
ఫస్ట్ మెట్టు ఎక్కుతున్నాము. ఇక్కడ నాగేంద్రుడు ఉన్నాడు. ఫస్ట్ ఎంట్రీ కాగానే ఇక్కడ నంది ఉన్నాడు. నాగేంద్రుడు స్టార్టింగ్ లోనే పెట్టిండ్రు వీటిని.
వచ్చేసామండి, వచ్చేసాం. మధ్యాహ్నం మధ్య వచ్చేసరికి ఆయికైతే దమ్మత్తుందట. మేమైతే కూర్చున్నాం. అమ్మా, సోమేశ్వరుడి అనుగ్రహం ఉందా లేదా? ఉన్నదా? అందరు నమ్ముతున్నారా భగవంతుని? స్వామి గుట్ట ఉన్నాడు, మన కిందకున్నాం. మరి ఎట్లా పోవచ్చా మీదికి? తీసుకెళ్తారు అందరినీ, తీసుకెళ్తారు కదా. మరి పైకి వెళ్ళి మనం చూసేద్దాం దేవుణ్ణి. ఓకే ఫ్రెండ్స్, పైకి వెళ్దాం. ఇంకా ఏమేమి ఉన్నాయో మీకు అన్ని చూపిస్తా. కనకేశ్వర సోమేశ్వర స్వామి గుట్ట మీద నుంచి పెద్ద కన్నేసి మల్లాపురం కాపాడుతున్నట. మరి మనం కూడా వెళ్ళి చూద్దాము. ఓకే ఫ్రెండ్స్, రండి. ఫ్రెండ్ మధ్యలోకి వచ్చేసాము. మాకు పాల డెలివరీ చేస్తాడు కరీంనగర్ డైరీ. వీరు వీళ్ళ బ్రదర్ ఇద్దరు కలిసి మల్లాపురం మొత్తం సప్లై చేస్తారు. మా ఫ్రెండ్స్ గా చెప్పండి. Hi friends. Okay friends, జనాలకు ఇబ్బంది కాకుండా ఇక్కడైతే వంతెన కట్టేశారు. చూడండి, లోతు నుంచి ఎక్కాలంటే ఇబ్బంది అయింది కదా, అందుకని వంతెన కట్టేశారు. రండి మీదకి వెళ్దాం. ఇక వంతెన దాటి తర్వాత శివలింగం వస్తుంది ఇక్కడ. ఇక్కడ అందరైతే కొబ్బరికాయలు కొట్టిండ్రు. ఇక్కడ మనం దర్శనం చేసుకున్న తర్వాత మళ్ళీ పైకి వెళ్దాం. ఓకే ఫ్రెండ్స్, పరమేశ్వర గుట్ట మీదకైతే మధ్యలోకి వచ్చేసాము. చూడండి, ఆ మల్లాపురం అక్కడ కనిపిస్తుంది. ఇది చిన్న చెరువు, అటు వెళ్తే పెద్ద చెరువు మల్లాపురిది. మధ్య ఓన్లీ మధ్యలోనే ఉన్నాము, ఇంకా పైకి వెళ్ళాలి. ఓకే, వెళ్దాం పైకి.
వెళ్దాం.
గుట్ట మీద పవిత్రమైన కోనేరు గుడికి ఈశాన్య భాగంలో ఉంటుంది. చూడండి కోనేరు. ఇందులో వాటర్ వచ్చేసి మోటార్ పెట్టి పెట్టినవి కాదు, భగవంతుని మహిమతో వచ్చే వాటర్ ఇది.
శివాలయం
డాడీ అన్నారా?
చూడండి, కోనేరుకి అయితే వచ్చినాం మనం. కోనేరులా కాళ్ళు కట్టుకుంటున్నాము. ఇదే ముఖద్వారము. వచ్చినాము, ఎంట్రీ ఇదే.
ఈ
గుడి దర్శనానికి అయితే పోతున్నాం లోపలికి.
ఈరోజు ఈరోజు మహా అన్నదానం.
లైన్లో అయితే నిలబడ్డాం దర్శనానికి. చాలా మంది ఉన్నారు లైన్లో.
మేమైతే గర్భగుడిలోకి ఎంటర్ అవుతున్నాము. లోపల దేవుడు చూపిస్తారండి.
మళ్ళీ పట్టుకో, నన్ను
ఓం నమః శివాయ.
చాలా
డాడీ
ఓం నమః శివాయ. అల్లె రవికుమార్ సంధ్య రాయకల్ గారు శ్రీ కనక స్వామి వారికి ఒక వంద రూపాయలు సమర్పించుకున్నారు. వారికి వారి కుటుంబానికి శ్రీ కనక
మాట్లాడుతున్నది భగవంతు వారికి వచ్చి. ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ. ఈ విగ్రహం, ఈ దేవత సరస్వతి దేవి
సరస్వతి దేవి
వారి కుటుంబానికి శ్రీ కనక సోమేశ్వర స్వామి వారి ఆయుర ఆరోగ్యాలు ఐశ్వర్యాలు సమర్పించాలని కోరుచున్నాం. ఓం
కుండి అది
ఇది గుడి లోపల ఉండి దక్షిణ వేసే ఉండి ఇదే.
ఓం నమః శివాయ. నల్ల అంజలి నల్ల అఖిల కోమరి కొండాపూర్ గారు. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
నంది, ఈ గర్భగుడి శ్రీ కనక సోమేశ్వర దేవుడు.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
మీరు కొబ్బరికాయ కొట్టుకోండి, కొట్టుకోండి.
ఆయుర ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలు సమర్పించాలని కోరుచున్నాం. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
అయింది అయింది అయింది.
సుతారి రాజేశ్వర్ లక్ష్మి ఖానాపూర్
అయితే దర్శనం అయిపోయింది, బయటకైతే వెళ్తున్నాం.
సమర్పించుకున్నారు. వారికి వారి కుటుంబానికి శ్రీ కనకసోమేశ్వర స్వామి వారి ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలు సమర్పించాలని కోరుతున్నాం. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ,
ఇక్కడైతే హనుమన్లు ఉంటాయి.
ఓం నమః శివాయ. విఘ్నేష్ రాయకల్ గారు శ్రీ కనకసోమేశ్వర స్వామి వారికి ఒక వంద రూపాయలు సమర్పించుకున్నారు.
హనుమన్లు
వారికి వారి కుటుంబానికి శ్రీ కనకసోమేశ్వర స్వామి వారి ఆయురారోగ్యాలు శ్రీ కనకసోమేశ్వర స్వామి వారి ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలు సమర్పించాలని కోరుతున్నాం.
మొన్నైతే మంచిర్యాల అదే కాలం మేమైతే చేసినాం కదా, మళ్ళీ కలిసాము. చాలా సంతోషం అన్నదానం
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
ఇదైతే హనుమంతుని విగ్రహము. ఇక్కడ ఎడమ
సమర్పించాలని కోరుతున్నాం.
సోమేశ్వరం ఎడమ భాగం ఉంటుంది. దాని దాని తర్వాత వెళ్ళాల్సింది మనం నవగ్రహాలు. నవగ్రహాలకు అయితే వచ్చేసినాము.
ఓం నమః శివాయ. వారికి
వీడియో నడుస్తుంది.
ఇక్కడ నవగ్రహాలు ఉన్నాయి. నవగ్రహ ప్రదర్శన చేసుకుందాం రండి.
ఓం నమః శివాయ. కరిమే విఘ్నేష్ అంబర్పేట గారు శ్రీ కనకసోమేశ్వర స్వామి వారికి ఒక వంద పదకొండు రూపాయలు.
కొట్టేసినాం.
వరద పాయసం పోయదలిచిన భక్తులు వరద పాయసం టికెట్ తీసుకెళ్ళగలరు.
ఇక్కడతో మొక్కులు అయిపోయినట్టు మరి.
వరద పాయసం టికెట్ కేవలం వంద రూపాయలు మాత్రమే.
చూడండి గోపురం అది.
వరద పాయసం పదకొండు గంటల ముప్పై నిమిషాలకు ప్రారంభమవుతుంది. అంతలోపే రెడీ చేసుకొని ఉంచుకోగలరు. ఓం నమః శివాయ.
ఫ్రెండ్స్, దర్శనం
భాస్కర్ గౌరీ
ఇక్కడితో దర్శనం అయితే అయిపోయింది.
దర్శనం అయితే అయిపోయింది.
బయటకైతే వచ్చేసినాము. ఇక కొబ్బరికాయలు
మేమైతే వచ్చేసినాం.
వర్షిత్ మహేష్ కొత్తపేట గారు శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి రెండు వందల ఇరవై రూపాయలు సమర్పిస్తున్నారు.
కొట్టేసినాము. ఇక చుట్టూ చూపిస్తాము ఒకసారి చూడండి. ప్రదేశం చాలా బాగుంటది ఇక్కడ.
వారికి వారి కుటుంబానికి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలు సమర్పించాలని కోరుతున్నాం.
జనాలు ఎంత మంచిగా ఉన్నారు చూడండి.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ,
ఫ్రెండ్స్, ఇక్కడైతే హోమం చేయడానికి అన్ని వసతులు ఉన్నాయి. ఇక్కడ హోమం చేయడానికి ఇక్కడ నాగ యాగశాల ఇది.
ఓం నమః శివాయ,
యాగశాల యజ్ఞం కాలుతారు ఇక్కడ. యజ్ఞం
ఓం నమః శివాయ. Prabhu Ruchi YouTube channel వారు ఓల్డ్ దామరపల్లి వారు శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి రెండు వందల.
ఇదైతే గర్భగుడి ఆలయము.
చాలా బాగుంటది.
మేమైతే మల్లాపూర్ మండలంలోని మల్లాపూర్లో గుట్ట కనక సోమేశ్వర గుట్ట ఎక్కినాము. ఈరోజు మా మనవరాలు వచ్చింది ఫకీర్ కొండాపురు.
ఇక మా ఫ్యామిలీ మా చుట్టాలు కూడా కలిసి మేము అందరం కలిసి వెళ్తున్నాము.
మరి చూడు ఒకసారి వాళ్ళ చూడు. మన ఫ్రెండ్స్ హాయ్ చెప్పు, మన ఫ్రెండ్స్ హాయ్ చెప్పు. ఏ తాత చెప్పు, తాత చెప్పు.
ఒంటి పిల్ల ఒంటి పిల్ల పాట పాడు.
ఇక మా కోడలు మా కొడుకు వచ్చారు. మరి వాళ్ళు అత్తరు అనుకోలేదు, సడన్లీ వచ్చేసారు. మాకు చాలా సంతోషం ఉంది. ఇక మా పాప నవ్వుతుంది, ఇక తాతయ్య అని చెప్పి నా మీద వచ్చి కూర్చున్నది.
వాళ్ళ పేరెంట్స్
అలా హాయ్ చెప్పు. ఓకే ఫ్రెండ్స్, బాయ్.
వీళ్ళు కూడా మళ్ళీ ఒకసారి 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 గంతే గంతే.
మరి
అశోక్ వనిత రామాపూర్ గారు శ్రీ కనక స్వామి వారికి ఒక వంద రూపాయలు సమర్పించుకున్నారు. వారికి వారి కుటుంబానికి శ్రీ కనక స్వామి వారి ఆయుర ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలు సమర్పించాలని కోరుకుంటున్నాం.
ఓకే ఫ్రెండ్స్, దర్శనానికి అయితే కంప్లీట్ అయిపోయింది.
ఓం నమః శివాయ.
పైన కిందికి వెళ్దాము.
బొట్టు సురేందర్ మీనా బాలకుర్తి గారు శ్రీ కనక స్వామి వారికి ఒక వంద రూపాయలు సమర్పించుకున్నారు.
కిందికి వెళ్దాం. ఓకే వెళ్దాం
వారికి వారి కుటుంబానికి శ్రీ కనక స్వామి వారి ఆయుర ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలు సమర్పించాలని కోరుకుంటున్నాం. ఓం నమః శివాయ.
దర్శనం అయితే అయింది. మరి ఇక మేమైతే దిగుతున్నాము కిందికి.
తప్పుడు వాళ్ళు ఎక్కడున్నా ఇక్కడికి రావాలి. ఒక పది నిమిషాల లోపల వరద పాయసం స్టార్ట్ అవుతుంది కనుక.
అయితే అయిపోయింది, మేము పోతున్నాము. మేమైతే దిగుతున్నాము. ఇక ఎక్కడైతే ఎక్కుతున్నారు, దేవుడు అయితే దిగుతున్నారు ఫ్రెండ్స్. చూడండి చాలా మంది ఉన్నారు ఇవాళ. ఓకేనా ఫ్రెండ్స్, ఇక బాయ్.
రండి, కిందికి వెళ్దాం. కింద ఇంకేమేమి మన కోసం ఉన్నదో రండి ఫ్రెండ్స్. మేమైతే మధ్యలో వచ్చి చెట్టు కింద కూర్చున్నాము. ఎండ అయితే ఎక్కువ అయిపోయింది. ఇక దమ్మస్తుంది. మా వాళ్ళు అయితే కూర్చున్నారు. ఇంకా జనాలు ఎక్కే వాళ్ళు ఎక్కుతున్నారు. ఆకలి అయితే వస్తూ ఆకలి అయితే ఉంది.
ఇవాళ చాలా ఎండగా ఉంది, బాగా వేడవుతుంది ఇవాళ.
చూడండి జనాలు ఇంకెళ్తున్నారు. ఓకే ఫ్రెండ్స్, కిందికి వెళ్ళిన తర్వాత మరి ఇంకేమున్నాయి ఏం కథనో చూపిస్తా మీకు. ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా చాలామంది వచ్చారు. ఓకే ఫ్రెండ్స్,
చూడండి ఫ్రెండ్స్, వీళ్ళైతే చాలా దూరం నుంచి వచ్చిర్రు, నిజామాబాద్ నుంచి వచ్చిర్రట, ఇక బాల్కొండ దగ్గరనట. ఇక వాళ్ళైతే దూరం నుంచి వచ్చిర్రని టిఫిన్ అయితే చేస్తుండ్రు. చూడండి
కనిపించలేదు.
చూడండి వీళ్ళైతే నిజామాబాద్ నుంచి వచ్చిండ్రట, చాలా దూరం నుంచి వచ్చిర్రు. ఇక పాపం బాగా దూరం కాబట్టి వాళ్ళకి ఆకలి అవుతుంది, టిఫిన్ అయితే చేస్తున్నారు ఫ్రెండ్స్. హాయ్ చెప్పండి ఒకసారి. ఓకేనా ఫ్రెండ్స్? ఓకే అమ్మా, బాయ్. మా వంతు సహాయం యాభై రూపాయలు అయితే ఇస్తున్నా. అన్నదానానికి అయితే వచ్చినాము, అన్నం తింటామని పడుతున్నాము, అన్నదానం పడుతున్నాము.
ఇగో అన్నదానానికి అయితే రెడీ అయినాము. మేమైతే అన్నం అన్నం తీసుకున్నాము. ఇక్కడికి వచ్చిన భక్తులు ఎవరైనా ఖాళీ కడుపుకో వెళ్ళకుండా అన్నదానం తయారు చేసిండ్రు.
ప్లేట్ ఎవరిదన్నా
ఇతని పేరు సోమేష్ మల్లాపూర్.
ఓకే ఫ్రెండ్స్, ఈరోజు అన్నదాత వచ్చేసి ఖానాపూర్ నుంచి వచ్చారు. వారికి సుఖ సంతోషాలు కలగాలని కోరుకుంటూ ఉంటా ఫ్రెండ్స్. ఇక బాయ్.
అయితే దేవుని ప్రసాదం దొరికింది. ఈ అన్నం కావాలంటే ఎంత అదృష్టం చేసుకోవాలా, ఒక్క మెతుకు తినాలంటే కూడా మన పేరు రాసి పెట్టి ఉంటుందట.
హలో
మాకు ఈ ప్రసాదం దొరికినందుకు చాలా సంతోషంగా ఉంది.
హలో, ఓం నమ కొంచెం ఓం నమ శివాయ.
ఫ్రెండ్స్ తింటున్నాము, అందరం తింటున్నాం ఫ్రెండ్స్. దర్శనం అయితే అయిపోయింది.
ఎవరైనా అన్నదానానికి కట్న కానుకలు సమర్పించుకునేవారు కౌంటర్ వద్దకు వచ్చి మీ యొక్క కట్న కానుకలను సమర్పించుకోవచ్చు.
అన్ని మంచిగా అన్ని అన్ని రకాల వంటలు అయితే దొరికినాయి మాకు.
చేసే అన్నాన్ని ఎవరు కూడా వృధా చేయకండి. ఓం నమ శివాయ.
ఆకుతోట నర్సు కుమారుడు రంజిత్ గారు స్వామివారికి నూట ఒక్క రూపాయి సమర్పించుకున్నారు. వీరికి యాభై ఒక్క రూపాయి సమర్పించుకున్నారు. వీరికి వీరి కుటుంబ సభ్యులకు శ్రీ కనక సోమేశ్వర స్వామివారి కృపా కటాక్షాలు ఎల్లవేళలా ఉండాలని ఆ భగవంతుని కోరి ప్రార్థిస్తున్నాం. ఓం నమ శివాయ. ఎవరైనా మగవారు ఉంటే దయచేసి సేవ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. ఒక గంటనో రెండు గంటలు మీకు సమయాన్ని కేటాయించి అన్నదాన కౌంటర్ వద్దకు వెళ్ళి సహా సేవ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఎవరైనా అన్నదానానికి విరాళాలు ఇవ్వాలనుకునే వారు కౌంటర్ వద్దకు వచ్చి మీ పేరు నమోదు చేయించుకోవాలి. ఓం నమ శివాయ.